హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మన వంటగదిలో చూపించే రెసిపీ ఏంటంటే అన్నంలోకి ఇడ్లీ, దోశ, ఉప్మా, గారెల్లోకి అద్దిరిపోయే టమోటా పచ్చడి చేసి చూపించబోతున్నానండి. ఈ టమోటా పచ్చడి పది నిమిషాల్లో తయారు చేసేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఈ టమోటా పచ్చడిని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసిద్దామండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. ఇక్కడ అర కేజీ వరకు టమోటాలు తీసుకున్నాను. బాగా పండిన టమోటాలను శుభ్రంగా కడిగి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. అలాగే వీటిల్లోకి ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు ఎండుమిర్చి తీసుకున్నాను. మీరు కారానికి తగ్గట్టుగా వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టేసుకుని ఒక స్పూన్ వరకు మెంతులు వేసేసుకోవాలండి. ఈ మెంతులు వేయించుకోవాలి దోరగాను. అలాగే దీంట్లోకి ఒక స్పూన్ వరకు ధనియాలు వేసేసుకోవాలి. ఈ ధనియాలను కూడా దోరగా వేయించుకోవాలి. ఈ టమోటా పచ్చడిలోకి మెంతులు ధనియాలు వేయడం వలన టమోటా పచ్చడి రుచి అనేది చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఇక్కడ మెంతులు ధనియాలు వేగిపోయాయి కదా, వీటిని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక స్పూన్ వరకు నూనె వేసేసుకోవాలండి. ఇలా నూనె వేసుకున్న తర్వాత వేడైన తర్వాత దీంట్లోకి మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా ఎండుమిరపకాయలని, వీటిని కూడా వేసేసుకొని వీటిని కూడా దోరగా వేయించుకోవాలి. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎండుమిరపకాయలు అనేవి వేగిపోయాయి కదా. ఇప్పుడు ఈ ఎండుమిరపకాయలను కూడా మనం ముందుగా ధనియాల మెంతులు వేసుకున్నాం కదా, ఆ మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు మరొక స్పూన్ వరకు నూనె వేసేసుకోవాలండి. నూనె వేసుకున్న తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న టమోటా ముక్కల్ని మొత్తం ఈ బాండీలోకి వేసేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. ఇలా టమోటా ముక్కలు నూనెలో వేసుకున్న తర్వాత గరిటతో ఈ విధంగా కింద నుంచి పైకి కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత టమోటా ముక్కల మీద మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఈ టమోటా ముక్కలు మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, టమోటా ముక్కల్లో ఉన్న నీరంతా బయటకు వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ టమోటా ముక్కల్ని మూత పెట్టకుండా ఒక ఐదు నిమిషాల పాటు మరొకసారి ఉడికించుకోవాలి. అలాగే చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండుని ఈ టమోటా ముక్కల్లోకి వేసేసుకొని ఈ టమోటా ముక్కల్ని మొత్తం అంతా ఒకసారి గరిటతో కలిపేసేసుకోవాలి. ఈ టమోటా ముక్కలలో ఉన్న నీరంతా కొంచెం పోయేంత వరకు ఉడికించుకోవాలండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నీరు మొత్తం ఇంకిపోయింది కదా. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ టమోటా ముక్కల్ని పూర్తిగా చల్లారిపోనివ్వాలి. చల్లారిపోయిన తర్వాత ఈ లోపల మిక్సీ జార్లో మనం మెంతులు, ధనియాలు, ఎండుమిర్చి వేసుకున్నాం కదా, అలాగే తొక్క తీసుకున్న వెల్లుల్లి రెబ్బలు ఒక ఐదు నుంచి పది వరకు వేసేసుకోవాలి. అలాగే రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. నేను రెండు స్పూన్ల వరకు వేసుకున్నానండి. మీరు తినే దాన్ని బట్టి ఉప్పు వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇదిగోండి, నేనైతే ఇక్కడ ఎండుమిరపకాయలు, ధనియాలు, మెంతుల్ని మెత్తగా పౌడర్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి మనం చల్లారి పెట్టి ఉంచుకున్న టమోటా ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఇలా టమోటా ముక్కల్ని మొత్తం వేసుకున్న తర్వాత దీన్ని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇదిగోండి, నేనైతే ఇక్కడ పచ్చడిని గ్రైండ్ చేసేసుకున్నాను. చూసారా ఫ్రెండ్స్? ఇప్పుడు ఈ పచ్చడికి మనం తాలింపు పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకుని దాంట్లోకి రెండు స్పూన్ల వరకు నూనె పోసుకోవాలి. ఈ నూనె వేడైన తర్వాత ఒక స్పూన్ వరకు ఆవాలు, ఒక స్పూన్ వరకు మినప్పప్పు, ఒక స్పూన్ వరకు శనగపప్పు, పావు స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకోవాలి. ఇలా దినుసులన్నీ వేసుకున్న తర్వాత ఆవాలు చిట్టపట అనేంత వరకు వేయించుకోవాలండి. అలాగే దీంట్లోకి రెండు రెమ్మల వరకు కరివేపాకు వేసేసుకోవాలి. అలాగే ఒక పావు స్పూన్ వరకు ఇంగువ వేసేసుకోవాలి. ఒక ఎండుమిర్చిని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసేసుకొని వీటిని ఒకసారి కలిపేసేసుకోవాలి. ఈ పచ్చడిలో ఇంగువ వేయడం వలన టమోటా పచ్చడి అనేది కమ్మగా వాసన వస్తుందండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న టమోటా పచ్చడిని ఈ తాలింపులోకి వేసేసుకోవాలి. ఇలా టమోటా పచ్చడిని తాలింపులోకి వేసుకున్న తర్వాత ఈ పచ్చడి కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు రెండు నిమిషాల పాటు ఈ తాలింపులో ఉడికించుకోవాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి, లేకపోతే అడుగు మాడిపోతుంది. ఇదిగోండి, ఇక్కడ పచ్చడిలో తాలింపు మొత్తం కలిసిపోయింది కదా, చూసారా? కమ్మని వాసన వస్తుందండి ఈ టమోటా పచ్చడి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ పచ్చడిని ఒక బౌల్లోకి సర్వ్ అవుట్ చేసుకుందాము. ఫ్రెండ్స్, ఈ టమోటా పచ్చడి టేస్ట్ ఎలా ఉంటుందో తెలుసా? మనం సంవత్సరం పాటు నిల్వ పెట్టుకుంటాం కదా టమోటా ఊరగాయ, తాలింపు వేస్తే ఆ పచ్చడిని ఏ టేస్ట్ వస్తుందో ఈ పచ్చడి కూడా అదే రుచితో ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. ఇదిగోండి చూసారా ఫ్రెండ్స్, టమోటా పచ్చడి చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి కదా. ఈ టమోటా పచ్చడి వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. అలాగే ఇడ్లీ, దోస, ఉప్మా, గారె ఎందులోకైనా సరే ఈ టమోటా పచ్చడి చాలా చాలా బాగుంటుందండి. అలాగే ఒకసారి ఈ టమోటా పచ్చడిని రుచి చూసిన తర్వాత వండిన కూరలన్నీ పక్కన పెట్టేసి అన్నం మొత్తం ఈ పచ్చడితోనే తినేస్తారండి. మెతుకు కూడా మిగల్చకుండా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుందండి. ఫ్రెండ్స్, మీరు కూడా ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి, అలాగే టేస్ట్ చేయండి, ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే వీడియోలన్నీ మీకు ముందుగానే వచ్చేస్తాయండి.